Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనము ఈ మిరప రైతులు ఎటువంటి మిరప విత్తనాలను ఎంచుకోవాలి, అలాగే ఎటువంటి విత్తనాలను ఎంచుకోవడం వలన మనకైతే అధిక దిగుబడినిచ్చే ఈ మిరప విత్తనాలను మనమైతే ఒక పది రకాల టాప్ టెన్ అనే మిరప విత్తనాలని మనమైతే ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మనం ఎంచుకున్న ఈ మిరప విత్తనాలు కనీసం ఒక ఇరవై ఐదు క్వింటాల నుంచి ముప్పై క్వింటాల దిగుబడినిచ్చే, అంటే ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడినిచ్చే టాప్ టెన్ మిరప విత్తనాల గురించి అయితే ఈ వీడియోలో మనము డిస్కషన్ అనేది చేద్దాం ఫ్రెండ్స్. అలాగే మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కనుక ఉపయోగపడినట్లయితేనే మన ఈ NS SAGUBADI అనే ఛానల్ని ప్రతి ఒక్క రైతు సోదరులు తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయగలరని నా యొక్క మనవి.
టాప్ వన్ వచ్చేసి మైకోవారి యశస్విని. గత పది నుంచి పదిహేను సంవత్సరాల వ్యవసాయ కాలంలో ప్రతి రైతు నమ్మదగిన అలాగే మంచి దిగుబడి ఇచ్చే ఈ యశస్విని గురించి ప్రతి రైతుకు తెలుసు. ఈ యశస్విని అన్ని రకాల రోగాలను అనగా బొబ్బెర, ముడత, అలాగే నల్లి, నల్ల తామర పురుగులను తట్టుకొని మూడు స్టెప్పులు కాసే మిరప రకం. ఈ యశస్వినికి మంచి రంగు రావడం వలన కూడా మార్కెట్లో అయితే మంచి జెండా పాట అయితే పలుకుతుంది. చాలా డిమాండ్ ఉన్న విత్తనం కాబట్టి ప్రతి రైతు ఈ మైకోవారి యశస్వినిని ఎంచుకోవచ్చు. అలాగే టాప్ టూ వచ్చేసి బేయర్ వారిది Seminis double two double two. ఇది డబల్ టూ డబల్ టూ రకానికి చెందిన తేజ రకము. ప్రతి కాయ అనేది చాలా మంచి సైజులో ఉంటుంది. అలాగే వచ్చిన కాయ కూడా మంచి కలర్లో ఉండడం వలన అధిక దిగుబడికి అలాగే మార్కెట్లో మంచి రేటు పడడానికి కూడా ఆస్కారం ఉంటుంది. టాప్ త్రీ వచ్చేసి హైవేజ్ వారి బ్లేజ్. ఈ రకం లాస్ట్ ఇయర్ కొత్తగా వేసుకోవడం జరిగినది. ఒక ఎకరానికి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చిందని చాలామంది రైతులు మనం మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి. చాలా ఫీల్డ్లు తిరగడం తిరిగి మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం కూడా జరిగినది. సో ఈ బ్లేజ్ అనేది ముఖ్యంగా ఈ బొబ్బెరను, వైరస్ను, అలాగే నల్ల తామరను, నల్లిలను, అన్ని రకాల రోగాలను తట్టుకొని మంచి దిగుబడిని ఇస్తుంది. టాప్ ఫోర్ వచ్చేసి జిందాల్ వారి శృతి నైన్. ఈ జిందాల్ వారి శృతి నైన్ అయితే చాలా ఎక్సలెంట్గా కాపు అనేది వస్తుంది. ఇది తేజ రకానికి చెందింది. అలాగే ఈ శృతి నైన్ అనే మిరప విత్తనం వేసుకోవడం వలన చెట్టు అనేది చాలా గుబురుగా బుట్టలాగా వచ్చేసి మూడు స్టెప్పుల కాపు అనేది కాస్తుంది. దిగుబడి వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల్లో వస్తుంది. అలాగే ఈ శృతి నైన్, జిందాల్ యొక్క శృతి నైన్ ప్రతి ఒక్క రైతులు నమ్మకం ఉంచి అయితే ఈ విత్తనాన్ని ఎంచుకోవచ్చు. అలాగే అధిక దిగుబడిని పొందవచ్చు.
టాప్ ఫైవ్ వచ్చేసి రవి స్వీట్స్ వారిది బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్. ఈ బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్ గురించి ఎక్కడ చూసినా యూట్యూబ్లో దీని గురించే మాట్లాడుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్. అలాగే చాలామంది చాలా మంచి కాపు అయితే వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల పైనే దిగుబడి వచ్చిందని అనేక సందర్భాలలో రైతులైతే మనకు తెలియజేయడం జరిగింది. ఈ బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్ అనేది కూడా అన్ని రకాల రోగ రోగాలను, బొబ్బెరను, అలాగే నల్ల తామర పురుగులను తట్టుకొని మంచి దిగుబడిని అయితే ఇస్తుందని రైతులు తెలియజేయడం జరిగినది. టాప్ సిక్స్ వచ్చేసి వివేక్ స్వీట్స్ వారిది వశిష్ట. ఇది అన్ని రకాల వైరస్లను తట్టుకొని ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు క్వింటాల పండిందని మనకైతే మన దగ్గరలో ఉన్నటువంటి రైతులు తెలపడం జరిగినది. కాయ సైజు కూడా పెద్దగా ఉండి మార్కెట్లో మనకు మంచి డిమాండ్ ఉండే విత్తనంగా టాప్ సిక్స్లోకి అయితే ఈ వశిష్టాన్ని ప్రతి రైతులు అయితే ఎంచుకోవచ్చు. టాప్ సెవెన్ వచ్చేసి మా సీడ్స్ వారిది భవస్విని. యూట్యూబ్లో దుమ్ము తెలిపిన సీడ్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో మొత్తం ఈ భవస్విని సీడ్ గురించి చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరిగినది. ఈ భవస్విని అనే సీడు అన్ని రకాల వైరస్లను, ముఖ్యంగా బొబ్బెరను, ఈ నల్ల తామరను, నల్లి అటాక్ల గురించి అన్నిటినీ తట్టుకుని చాలా మంచి కాపు అయితే కాయడం జరిగినది. ఎక్కువగా ఈ సీడ్ని ఖమ్మం, ఇల్లందు ఏరియాలలో అయితే ఒక ఎకరానికి ముప్పై క్వింటాల పైనే అని ముప్పై క్వింటాల పైనే పండిందని రైతులైతే చెప్పడం జరిగింది. టాప్ ఎయిట్గా అయితే మేఘనా సీడ్స్ వారిది జానకి వన్ వన్ నైన్ని ఎంచుకోవచ్చు. అలాగే టాప్ నైన్లోకి జమున డబల్ వన్ సిక్స్ ఎంచుకోవచ్చు. అలాగే చివరగా టాప్ టెన్ వచ్చేసి పిఎస్ అశ్విన్ వారిది డబల్ వన్ డబల్ ఫోర్ అనే ఈ విత్తనము ఎంచుకోవచ్చు. నేనైతే లాస్ట్ ఇయర్ ఎంచుకొని వేయడం జరిగినది. మనకైతే ఒక ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల దిగుబడి అనేది అయితే వచ్చింది. ఈ పిఎస్ అశ్విన్ గురించి అయితే మనం లాస్ట్ ఇయర్ మన వీడియోను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగినది. మనం తెలిపినటువంటి ఈ పది రకాల మిరప విత్తనాలలో ఏవైనా మీకు నచ్చినటువంటి, అంటే మీకు దగ్గరగా ఉన్న మార్కెట్లలో ఏ విత్తనం అయితే మీకు దొరుకుతుందో ఆ విత్తనాన్ని ఎంచుకొని ప్రతి రైతులు మంచి దిగుబడి సాధించి ఈ సంవత్సరమైనా అందరికీ లాభాలు చేకూరాలని కోరుకుంటున్నాను.